ఒక చోట ఆదాయం ఉందంటే కన్నా ఆ చుట్టుపక్కల కూడా రానిరనమాట మన వాళ్ళని. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే మాత్రం నిజము. మన వాళ్ళు ఎవరు పట్టించుకోరు.
చూడండి ఎంత ఆపర్చునిటీ ఉందో. ఆల్రెడీ కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ ఉండి కువైట్లో పనిచేసింటే కన్నా వాళ్ళకైతే వీసాలు ఇస్తారంట. మీరు ఇండియా నుంచి రావాలనుకునే వాళ్ళు ఇది కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటానండి.
కార్ డ్రైవర్లు కావచ్చు, డెలివరీ బాయ్స్ కావచ్చు, మెకానికల్కి సంబంధించింది, ఐటీకి సంబంధించింది, ఇంకా పోతే హౌస్ మేట్కి సంబంధించింది, క్లీనింగ్కి సంబంధించింది, ఇలా చాలా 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 రకాల జాబులు అయితే ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉంటారు.
100కు 100% పని దొరకడం అయితే పక్కా అనమాట. ఎలాంటి ఆలోచన అవసరం లే, ఎవరిని భంగపడుకోవాల్సిన అవసరం లే. డబ్బులు కూడా కొంచెం తగ్గుతుంది అనమాట వాళ్ళే వీసాలు ఇచ్చితే.
కువైట్లో ఉంటూ లక్షల లక్షల జీతాలు ఉండే ఉద్యోగాల్ని ఎవరిని కూడా నన్ను పనిలో పెట్టండి రా నాయనా అని చెప్పి అడుక్కోకుండా మీకే మీరే మొబైల్లో చూసుకుంటా ఈజీగా వెతుక్కోవచ్చు. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఈ మొబైల్లో చూసుకుంటా నెలాబొద్దుటికి లక్ష, లక్షన్నర ఈజీగా సంపాదించుకుంటారు. అది ఎలానో తెలియాలంటే కనుక వీడియో మాత్రం చివరి వరకు అయితే చూడండి, మీకు క్లారిటీ అయితే వస్తుంది. మీరు కువైట్కి రావాలనే ఉద్దేశంతో ఉన్నా, మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు పనులు లేక, వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంకా విషయానికి వచ్చే, ఇంటికి దూరంగా అమ్మ, నాన్న, భార్య, పిల్లలు ఇలా అందరినీ వదిలేసి ఎన్నో ఆశలు పెట్టుకొని ఏదో సాధించాలని, ఎవరి దగ్గర ఒక మాట పడకూడదని చెప్పేసి ఏదో సంపాదించాలని చెప్పేసి గల్ఫ్ దేశాలకి చాలామంది అయితే వస్తుంటారు. ఇలా గల్ఫ్ దేశాలకి ఇంత దూరం రావడానికి చాలా కారణాలు అయితే ఉంటాయి. కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడము, కాకపోతే అప్పులు పెరిగిపోవడము, దానికి తోడు ఆరోగ్య పరిస్థితులు అస్సలు బాగాలేకపోవడము, ఎన్ని కారణాలు అనమాట. ఇంకా ఇక్కడికి రావాలంటే ఎంతో కొంత ఖచ్చితంగా అప్పు అయితే అవుతుంది. ఇంకా అప్పు తీర్చుకోవాలా, పోతే ఇంటి దగ్గర ఆల్రెడీ ఉన్న అప్పులను అయితే తీర్చుకోవాలా. అలా తీర్చుకోవాలంటే సరైన పని అయితే ఇక్కడ దొరకాలన్నమాట. kuwait ఇంట్లోకి కానీ లేదా ఏదన్నా కంపెనీలోకి కానీ వచ్చినారంటే కన్నా వచ్చినప్పటి నుంచి పని అయితే ఉంటుంది. అలా కాకుండా బయట పనికి వచ్చినారంటే కన్నా మనమే పని ఎత్తుక్కోవాలా. పని ఎవరిని అడగాలో తెలీదు, ఎవరిని అడిగితే పనిలో పెడతారో తెలీదు, ఎవరు పెట్టరు, అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితి అనమాట. రూమ్ బాడిగలు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడిపోతుంటారు. ఖచ్చితంగా మనం తిన్నా తినకపోయినా కానీ రూమ్ బాడిగ అయితే ఖచ్చితంగా కట్టాలా, లేకపోతే రూమ్లోంచి బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. మీరు అనుకోవచ్చు మన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళు పనిలో పెట్టరా అని చెప్పేసి. మన వాళ్ళ గురించి ఏం చెప్తారు అసలు? ఒక చోట ఆదాయం ఉందంటే కన్నా ఆ చుట్టుపక్కల కూడా రానిరనమాట మన వాళ్ళని. ఇంకోటి ఏంటంటే ఏదైనా పనిలో పెట్టారనుకో, మన వాళ్ళు కన్నా తీసుకుని పోయి ఒక పనిలో పెట్టారనుకో, దానికి మళ్ళీ డబ్బులు ఇప్పించుకుంటారు పెట్టిన దానికి. సరే డబ్బులు ఇప్పించుకున్నారు కదా బా అని చెప్పేసి అదేమన్నా గవర్నమెంట్ పనా? అది కూడా కాదు, ఏదో 30,000 35,000 వచ్చే పని అనమాట నెల పొద్దుటికి. దానికి కూడా కమిషన్ తీసుకుంటారు. ఆ మాదిరిగా ఉంటుంది మన వాళ్ళ పరిస్థితి. తెలిసిందే, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదైతే నిజం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే మాత్రం నిజము. మన వాళ్ళు ఎవరు పట్టించుకోరు. కువైట్కి వచ్చినాక సొంత అన్నదమ్ములే పట్టించుకోరు. మనకే మనమే బ్రతకాలా, మనకే మనమే సంపాదించుకోవాలా, మనకే మనమే రూమ్ బాడిగ కట్టుకోవాలా. ఎవరి మీద ఆశపడి అయితే కువైట్కి రావాకండి. నా ఫ్రెండ్ ఉన్నాడులే చూసుకుంటాడు, మా అన్న ఉన్నాడులే చూసుకుంటాడు, లేదు మా వాళ్ళు రిలేటివ్స్ ఉన్నారులే వాళ్ళు చూసుకుంటారు, ఇలాంటి అయితే అస్సలు పెట్టుకోకండి. మీకు మీరే అనుకోని మాత్రమే రండి. ఏమున్నా మీ వల్లే, మీరే చేసుకోవాలా, మీరే సాధించాలా, అంతే. అంతకుమించి ఏముండదు. ఎవరి మీద ఆశలు పెట్టుకుని అయితే మాత్రం అస్సలు రావద్దు.
నేనున్నాను రా అంటారు కానీ వాళ్ళు ఎవరు చూసుకోరు. అది మీకు ఇక్కడికి వచ్చినాక అర్థమవుతుంది బాగా క్లారిటీగా, చాలా చాలా క్లారిటీగా అర్థమవుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంక ఇక్కడికి వచ్చి బాగుపడిన వాళ్ళు కొంతమంది అయితే సరైన పని దొరక్క ఈ అప్పులు పెరిగిపోయి, ఇంటి దగ్గర నుంచి వచ్చిన అప్పులు పెరిగిపోయి మొత్తం అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. చాలా ఎక్కువ, వాళ్ళే ఎక్కువ అనమాట. సంపాదించుకునే బాగుపడిన వాళ్ళకంటే వాళ్ళే ఎక్కువ. దీని అంతటి కారణం ఏంటంటే పని లేకపోవడం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కన్నా, నాకు తెలిసిన 2 వెబ్సైట్లు అయితే ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి. దాంట్లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరు పనులు అయితే అప్లోడ్ చేస్తుంటారు, జాబ్స్ అనేటివి. కార్ డ్రైవర్లు కావచ్చు, డెలివరీ బాయ్స్ కావచ్చు, మెకానికల్కి సంబంధించింది, ఐటీకి సంబంధించింది, ఇంకా పోతే హౌస్ మేట్కి సంబంధించింది, క్లీనింగ్కి సంబంధించింది, ఇలా చాలా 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 రకాల జాబులు అయితే ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉంటారు. మనం చేయాల్సిందల్లా ఏదంటే జస్ట్ మనం మొబైల్లో మనం చెక్ చేసుకుంటా ఉండడమే, మనకు తగిన పని ఏదైనా ఉన్నదా లేదా అని చెప్పేసి. షూను వాళ్ళకి, ఖాదీం వాళ్ళకి, ప్రతి ఒక్కరికి దాంట్లో అయితే పనులు అయితే దొరుకుతాయి. షూన్ వీసా వాళ్ళకైతే ఇంకా ఎక్కువ దొరుకుతాయి. ఈజీగా మనం అకామ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం అస్సలు లేదు. జస్ట్ మన దగ్గర మొబైల్ ఉంటే కన్నా వాళ్ళు వాట్సాప్ నెంబర్ పెడతా ఉంటారు. ఆ వాట్సాప్ నెంబర్కి మనం కాంటాక్ట్ చేసి మెసేజ్ పెట్టుకునేసి మాట్లాడుకొని మన జీతం ఎంత, మాకు ఎన్ని చుట్టీలు ఉంటాయి, మాకు ఒకవేళ మేము అకామ చేంజ్ చేసుకుంటే మాకు రిలీజ్ ఎన్ని సంవత్సరాలకి ఇస్తారు, వర్క్ ఎన్ని గంటలు ఉంటుంది, ఇలాంటివన్నీ కనుక్కొని క్లియర్గా ముందుగానే మీరైతే పనులు జాయిన్ అవ్వండి. కొంతమంది బేకారులు కూడా ఉంటారు, కనీసం పని చేయించుకుని కూడా జీతం ఇవ్వరన్నమాట. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరు ఒక పనిలో చేరతారంటే ఖచ్చితంగా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగా కనుక్కొని మాత్రమే పనులు అయితే చేరండి. అది మరీ మరీ గుర్తుపెట్టుకోండి పనిలో చేరేటప్పుడు మాత్రం. ఇంకా ఆ వెబ్సైట్లు ఏంటి ఇప్పుడు చూపించా చూడండి. ఆ వెబ్సైట్లో వచ్చేసి
మీరు మీ సెల్లులో క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసేసి వన్ kuwait జాబ్ అని చెప్పేసి టైప్ చేయండి. One Kuwait jobs, one Kuwait jobs అని చెప్పేసి సెర్చ్ కొట్టేసేయండి. సెర్చ్ కొట్టినారంటే కన్నా మీకు ఇక్కడ వన్ kuwait jobs ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేసినాక ఇక్కడైతే మీకు ప్రతి ఒక్కరు అప్లోడ్ చేసే జాబ్స్ అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. ప్రతి ఒక్కటి ఉంటాయి చూడండి. రిక్వైర్డ్ పర్చేస్ కండిషనర్, ఇది వచ్చేసి drivers vacancy in Kuwait, driver vacancy ఉన్నదంట చూడండి. ఓపెన్ చేస్తా. టుడే ఈరోజు అప్లోడ్ చేసినారు. Place Kuwait city. A well known company in Kuwait is looking drivers, must be an immediate joiner, should be visa 18 ahli holder. Company will provide accommodation and food. Interested candidates please contact on below WhatsApp number. ఈ వాట్సాప్ నెంబర్ అయితే పెట్టినారు వీళ్ళు. వాళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారంట, అకామిడేషన్ వాళ్ళే ఇస్తారంట. 18 నెంబరు అంటే సూన్ వీసా అనమాట వాళ్ళ కోసం ఇది. ఇంకా చాలా ఉంటాయి. నేపాలీ ఫీమేల్ రెస్టారెంట్ ఇది చూడండి. రిక్వైర్డ్ ఫిలిపినో are Nepali, అంటే నేపాల్ వాళ్ళకి ఫిలిపినో వాళ్ళకి సాల్మియా ఏరియాలో రెస్టారెంట్లో. ఇది వద్దులే మనకి. ఇంకా ఇక్కడ ఉంటాయి Talabat car and bike delivery jobs. ఈ తలబాత్ అని చెప్పి ఫుడ్ డెలివరీ ఉంటుంది, దానికి సంబంధించింది ఇది. Car and bike delivery jobs.
టుడే ఈరోజు షరక్లో అప్లోడ్ చేసినారు. ఇది షరక్ అనే ఏరియా. ఇది వచ్చేసి అదే సిటీకి దగ్గరగా ఉంటుంది. The company provides new visas from India for anyone Kuwait driving licence work in Kuwait. చూడండి ఎంత ఆపర్చునిటీ ఉందో. ఆల్రెడీ కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ ఉండి కువైట్లో పనిచేసి ఉంటే కన్నా వాళ్ళకైతే వీసాలు ఇస్తారంట. వీసాలు కూడా మనకేం ఖర్చు ఉండదు, వాళ్ళే చూసుకుంటారు, మ్యాక్సిమం వాళ్ళే చూసుకుంటారు. చూడండి ఇది ఒకటి ఉన్నది, కాంటాక్ట్ అవ్వండి. ఇదే నెంబర్ ఉన్నది ఇక్కడ. ఈ నెంబర్ ఉంటే 95508265 వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇది వాట్సాప్ నెంబర్లో మీరు మెసేజ్ చేయండి. ఒకవేళ మీరు ఇంటి దగ్గర ఉంటే కనుక, ఇంటి దగ్గర మీకు కువైట్లో ఆల్రెడీ మీరు వర్క్ చేసి మీ దగ్గర కనుక లైసెన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. Talabat car bike delivery jobs ఈరోజే పెట్టినారు. ఇది ఈరోజు వచ్చేసి డేట్, నేను ఈరోజు థర్స్డే 2వ తేదీ, మే 2వ తేదీ నేను రికార్డ్ చేస్తాను అయితే. ఓకే, మీరైతే కాంటాక్ట్ అవ్వండి ఈ నెంబర్కి. మీరు చెక్ చేసుకుంటానండి. ఇవే కాదు చాలా ఉంటాయి. పార్ట్ టైం పనులు ఉంటాయి, పోతే ఇంకా ఫుల్ టైం పనులు ఉంటాయి. మనం ఏదైనా పని చేసుకుంటా ఖాళీగా టైంలో కూడా 2 గంటలు 3 గంటలు పని చేసుకుంటే మనకు డబ్బులు వస్తుంటాయి. అలా కువైట్ ఇంట్లో పనిచేసే వాళ్ళకైతే చాలా ఉంటాయి హౌస్ మేట్లు అనమాట. ఇదే విధంగా చాలా ఉంటాయి. హైరింగ్ చూడు, central agent in Kuwait, we are hiring content creator, hiring call center manager in Kuwait, hiring female sales representative, Arab national అంటే అరబీ మాట్లాడాలా, అదే మనకు వద్దులే. ఇంకా వేరే ఏమైనా జాబ్స్ ఉన్నాయని చెప్పేసి సెర్చ్ చేయాలంటే కనుక ఇక్కడికి వచ్చినామంటే కనుక సెర్చ్ ఓపెన్ చేసినామంటే కనుక చూడండి, bus driver, operations manager, AC mechanic, driver, cook, construction, hotel, carpenter, Talabat, 3D animator, 3D designer, agent మొత్తం ఉన్నాయి చూడండి. Auto repair, banking, body guard అంట, బాడీ గార్డ్ కూడా ఉన్నది. కార్గో సర్వీసులు, chief, civil draft man, civil engineer, civil foreman, cleaning supervisor, cleaning jobs, పోతే డేటా ఎంట్రీ, డెలివరీ బాయ్స్, ఇంకా చూడండి మొత్తం ఉంటాయి ఇక్కడ. ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నాయో మొత్తం ఇక్కడ వీళ్ళు అప్లోడ్ చేస్తుంటారు. ఇది ఒక అఫీషియల్ వెబ్సైట్ అనుకోవాలి మనం అయితే. మనకు చాలామంది పని చేసుకుంటారు, చాలామంది సంపాదించుకుంటారు, చాలామంది ఖాళీగా లేకుండా ఈ జాబుల్లో ఎత్తుక్కొని అక్కడ పోయి సంపాదించుకుంటారు అనమాట. చూడండి హౌస్ మేడ్లు, ఇంట్లో పని మనుషులకి సెర్చ్ కొడతాము. Looking for housemaid and nanny, Salmiya ఎలా ఉంటుంది. Housemaid for Kerala family in Kuwait, Mangaf area ఇది. ఏ Mangaf block 4 Kerala family, requirement full time maid, full time పని మనిషి కావాలంట వాళ్ళకి. సో ఇది మంగాఫ్ అనే ఏరియా, కేరళ వాళ్ళ ఫ్యామిలీ. చూడండి ఆ విధంగా కూడా ఉంటాయి. చెక్ చేసుకుంటా ఉండాల. ఆడవాళ్ళకైతే చాలా ఉంటాయి ఇంట్లో పనులు అయితే. అబ్బాసియా ఏరియా చూడండి ఇక్కడ, housemaid required in Abbasiya area, 8 days ago పెట్టినారు ఇది. We are looking for a full time housemaid in Abbasiya, new born care, cooking, cleaning etc. కొత్తగా పిల్లలు పుట్టింటే వాళ్ళని చూసుకునేదానికి, పోతే కుకింగ్కి, వంటకి, క్లీనింగ్కి అలా అనమాట. ఇంకా జీతం మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే నెంబర్ పెడతారు వాళ్ళు, ఆ నెంబర్ని బట్టి మనం మాట్లాడుకోవాలి చూసుకొని.
ఇంకా రెండోది వచ్చేసి Indians in Kuwait. Indians in Kuwait ఇది దీంట్లో ఇది ఓపెన్ చేయండి. ఐఏకే క్లాస్ ఫీల్డ్స్ kuwait ఇది ఉన్నది కదా, ఇది ఓపెన్ చేయండి. ఇది ఓపెన్ చేసినామంటే కనుక మనకైతే ఇక్కడ పనులన్నీ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ అన్నీ ఉంటాయి, మొత్తం A to Z ఉంటాయి. ఇక్కడ కూడా ఉంటాయి, మొత్తం అప్లోడ్ చేస్తూ ఉంటారు. Housemaid needed in Mahboula block 1 చూడండి, ఇది ఓపెన్ చేద్దామండి. ఇది ఓపెన్ చేస్తే housemaid needed for a family as a full time maid, Karnataka, Andhra, Tamil Nadu ఎవరైనా పర్లే వాళ్ళకు. Mahboula block 1 near Alia international hospital దాని దగ్గరలో అంట. కాంటాక్ట్ నెంబర్ పెట్టినారు, దానికి ఫోన్ చేసి మనం డీటెయిల్స్ కనుక్కొని పనిలో చేరొచ్చు. పని మనిషి అనమాట, హౌస్ మేడ్. ఇంకపోతే ఎన్ని హౌస్ మేడ్కి సంబంధించిన ఉన్నాయి, baby care, housemaid, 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 Malayali housemaid, housemaid ఉన్నాయి, చాలా ఉంటాయి. హౌస్ మేడ్కి ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు డ్యూటీలు చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళ పిల్లల్ని చూసుకునేదానికి, వాళ్ళ ఇల్లు చూసుకునేదానికి అలా అనమాట. లేడీస్కి అయితే చాలా ఉంటాయి. లేడీస్ వచ్చారంటే కనుక బయటికి చాలామంది పని దొరకలేదని బాధపడుతూ ఉంటారు పాపం, వాళ్ళకైతే చాలా ఈజీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన దగ్గర కారు ఉండి వదిలిపెట్టే వాళ్ళు ఉంటే కన్నా దగ్గరలో పోయేసి గంట 2 గంటలు చేసుకునేసి మళ్ళీ రూమ్కి వచ్చేయచ్చు అలా అనమాట. ఇక్కడ ఓపెన్ చేసినామంటే ఇక్కడ వస్తాయి మొత్తం మనకు కావాల్సిన జాబ్స్ కాబట్టి housemaid wanted, housemaid available, part time, freelance jobs, situation wanted, situation vacant. చూడండి సిచ్యువేషన్ వేకెంట్ అంట, ఎందుకు చూద్దాం. టైలర్ షాప్ ఓపెన్ చేద్దాం. Need gent tailor for ladies shop, 18 visa, contact number. అంటే జెంట్ మొగోడు కావాలంట, లేడీస్ షాపు 18 వీసా, షూన్ వీసా. వెతుక్కుంటా ఉండాలా. ఖాదిమ వీసాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి, వాళ్ళే అక్క మార్చుకుంటారు. మనం ఏంటంటే చెక్ చేసుకుంటా ఉండాలా. Room rent, room for rent ఇవి కూడా పెడతా ఉంటారు, అన్నీ ఉంటాయి. డ్రైవర్స్ చూడండి, డ్రైవర్స్కి a well known company in Kuwait as looking for drivers, must be an immediate joiner, should be visa 18 Ahli holder, company will provide accommodation and food. ఇంతకుముందు మనం దాంట్లో చూసిన అదే అనుకుంటా, అయితే ఏమో ఉండొచ్చు, చెప్పలేము. ఈ విధంగా ఏంటంటే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ పెడతారు, వాటిని బట్టి మనం అయితే చెక్ చేసుకుంటా అంటే మనకైతే ఖచ్చితంగా పని అయితే దొరుకుతుంది. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు లేట్ అవుతే అవ్వచ్చు, కానీ మనకు తగిన పని అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. 100కు 100% పని దొరకడం అయితే పక్కా అనమాట. ఎలాంటి ఆలోచన అవసరం లే, ఎవరిని భంగపడుకోవాల్సిన అవసరం లే. మీరైతే దీన్ని అయితే యూజ్ చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది మనకైతే. బయట దేశాలకు వచ్చిన తర్వాత ఎవరిని అడుగుతాం అసలు, బయట ఎవరిని అడిగితే చెప్తారా? చెప్పేవాళ్ళు చాలా తక్కువ. పని చెప్పాలంటే చెప్పనే చెప్పరు, ఏదో వాళ్ళు సొమ్ము ఇచ్చినట్టుగా ఫీల్ అవుతారు, ఎవరు చెప్పరు పని. కాబట్టి ఏంటంటే మనమే వెతుక్కోవాలా. ఇలాంటి వెబ్సైట్లు ఉన్నప్పుడు యూజ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని ఫ్రాడ్ వెబ్సైట్లు ఉంటాయి, వాటిని అయితే అసలు నమ్మకండి. మీ డీటెయిల్స్ ఎంటర్ చేయొద్దు అసలే.
కాబట్టి ఏంటంటే మీరు ఇండియా నుంచి వచ్చేటప్పుడు కొంచెం చెక్ చేసుకోండి. ఏదంటే ఫ్రాడ్ వెబ్సైట్లను అస్సలు నమ్మకండి. అది కాక ఏంటంటే ముందు డబ్బులు మాత్రం అస్సలు కట్టద్దు. నేను ఇప్పుడే చెప్తాను, ముందు డబ్బులు అయితే అస్సలు కట్టద్దు. ఒకవేళ మీరు ఇంటికాంచి వచ్చారంటే కన్నా ఏమైనా వెబ్సైట్లు నమ్మి డబ్బులు అయితే అస్సలు కట్టకండి. ఇక్కడికి వచ్చినాక మీకు ఒక పని చెప్పి ఇంకోటి చెప్తే చాలా ఇబ్బంది పడిపోతారు. కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు మీరు ఏం చేస్తారంటే తెలిసిన వాళ్ళు ఉంటేనే రండి. తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం హోప్ అనమాట, మనోడు ఉన్నాడు లేబ్బా అని చెప్పేసి అలా అనమాట. కాబట్టి ఇది ఈ రెండు వెబ్సైట్లు అయితే యూజ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటానా. వీడియో నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి.
చూసినారు కదా, ఈ వీడియో కనీసం కొంతమందికైనా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి వీలైనంత వరకు. ఎందుకంటే చాలామంది పనులు లేకైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వెబ్సైట్ల ద్వారా ఈజీగా పనులు అయితే ఎత్తుకోవచ్చు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత ఎవరన్నా పనులు వెతుక్కొని జాబ్లో చేరింటే కన్నా నాకైతే ఒక కామెంట్ పెట్టండి. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా నా వీడియో కొంచెం ఉపయోగపడిందా లేదా అని చెప్పేసి. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.